ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. నేను చెప్పుకున్నాం కదండి, వార్షికోత్సవం కోసం మా గుడి వార్షికోత్సవం అయ్యిందండి అని చెప్పి. మా గురుగారు సీలేరు మారమ్మ గురించే కాకుండా అండి, మా గుడిలో అమ్మవారి గురించి కూడా ఒక రెండు పాటలు రాశారండి. అంటే సేవ చేస్తున్నందుకు కమిటీ కుర్రోళ్ళని తలుచుకొని వాళ్ళకు గురించి ఒక పాట. తర్వాత అండి, మాకు శాకాంబరి అలంకరణ ఉండేది కాదండి అమ్మవారికి. మామూలుగా అంటే శాకాంబరి అలంకరణ అంటే ఏంటో కూడా మాకు తెలియదు నిజంగా. మా గురుగారు వచ్చినప్పుడు అప్పుడు వేరే పంతులు గారు ఉండేవాళ్ళండి. అప్పుడు అడిగారు, మీరు ఆషాఢ మాసం కదండి శాకాంబరి అవతారం పెడతారా అని అడిగారు. అడిగితే ఇక్కడ ఏం పెట్టమండి అంటే, అప్పుడు మాకు అమ్మవారండి రాతి అమ్మ విగ్రహం అమ్మవారు ఉండేవారు కాదండి, సిమెంట్ అమ్మవారు ఉండేవారు. సిమెంట్తోనే ఫస్ట్ గుడి కట్టారండి, సిమెంట్ విగ్రహం అమ్మవారినే పెట్టారు. ఆయన అన్నారు, మేము ఇక్కడ లేదండి మామూలుగా పూజ చేయడమే, సిమెంట్ అమ్మవారే కదండి అన్నారండి పంతులు గారు. మా గురుగారికి ఏం కోపం వచ్చిందండి, అమ్మో చాలా కోపం వచ్చిందండి బాబోయ్. అంటే మా గురుగారండి ఏది చేసినా సరే అలా ఖచ్చితంగా జరగాల్సిన టైంలో అది చేసామంటే అది కరెక్ట్గా వచ్చిందా లేదా, కరెక్ట్గా ఉన్నదా లేదా అని అని అనుకునే అని చూసేవారండి. దాని గురించి బాగా పర్టికులర్గా పూజ చేసేవారు అనుకోండి, ఆ పూజ పరిపూర్ణంగా అయిందా లేదా, ఆ పూజ అయినంత వరకు అందరూ ఎలా ఉన్నారు ఏంటి అని అలాగా కరెక్ట్గా ప్రతీదీ ఒక క్రమ పద్ధతిలో కరెక్ట్గా ఉండాలని అని అనుకునేవారండి. అలా ఆయన మాట అనగానే మా గురుగారికి చాలా కోపం వచ్చి బాధ కూడా వేసిందండి. అప్పుడు మా గురుగారు అన్నారు, అదేంటండి పంతులు గారు మీరు అలా అంటున్నారు, అమ్మవారు ఏ అమ్మాయినా అని కాదు కదండి, మనకు జరగాల్సిన పూజలు జరగాలి కానీ ఏ అమ్మ అయితే ఏమైందండి, మన మనసు పూర్తిగా పిలిస్తే ఒక రాయి తీసుకొని ఆ రాయికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి మీరు ఏ ఏ అమ్మ పిలవాలి అనుకుంటే ఆ అమ్మ పేరు చెప్పి పిలవండి, ఆ రాయిలోకి ఆ అమ్మవారు ప్రతిష్టా ప్రతిష్ఠించబడుతుందండి, అమ్మవారు ప్రత్యక్షమవుతుంది ఆ రాయిలోనే. అలాంటిది మీరు అలా అంటున్నారు ఏంటి పంతులు గారు అనేసి అంటే, లేదండి ఇప్పటివరకు అలా ఏం పెట్టలేదంటే, పోనీ సంవత్సరం పెట్టండి అనేసి అన్నారు. ఆ చూద్దాంలేండి అన్నారండి. అని మా గురువుగారు కింద దిగిపోయి మరుసటి రోజు మూడో రోజు మళ్ళీ మా గుడికి వస్తున్నప్పుడు అండి మెట్లు ఎక్కుతున్నప్పుడు ఒక బాబు ఉండేవాళ్ళండి, బాగా సేవ చేసేవాడు, అమ్మవారు అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ కలిసి మెట్లు ఎక్కుతున్నప్పుడు ఆ అమ్మవారికి ఆకుపచ్చ కలర్ చీర కట్టి ఉంచారండి. ఆకుపచ్చ కలర్ చీర మా గురువుగారికి ఆ బాబుకి కూడా శాకాంబరి అలంకరణ కనిపించిందంటండి. అసలు అద్భుతమే కదండి, చాలా అద్భుతం అండి. అసలు మా అమ్మ మా అమ్మవారండి చాలా మహిమగల అమ్మవారండి. నిజంగా పిలిస్తే వెంటనే అలా పలుకుతూ కష్టాల్ని అలా తీర్చగా చాలా చాలా అద్భుతమైన అమ్మవారు నిజంగా. అంటే మా గొప్ప మేము చెప్పుకోకూడదండి, ఎందుకంటే మాకు చాలా అనుభవపూరితమైన విషయాలు ఉన్నాయండి. అలా కనిపించిందంటండి. కనిపిస్తే ఇదిటి అనేసి మళ్ళీ మా గురుగారు కళ్ళు నిలుపుకొని చూసేటప్పటికి మళ్ళీ అలా కనిపించిందంట. ఆ పక్కనున్న బాబుని, అమ్మ నీకు అలాగే కనిపించి చూడమ్మా, అమ్మ నాకు కూరగాయల అలంకరణలో ఆకుపచ్చ రంగులో కనబడుతుందమ్మా అంటే, అమ్మ నాకు కూడా అలాగే కనబడుతుందమ్మా, మా గురువుగారిని అమ్మ అనేవాడు నా బాబు. అమ్మ అన్నారు. ఇదేంటి ఇలాగా మా ఇద్దరికి ఒకేలా కనిపిస్తుంది అనుకున్నారు. అప్పుడు నేను లేను, ఇంటి దగ్గర ఉన్నాను. తర్వాత వెళ్ళిన తర్వాత ఇవన్నీ విషయాలు మా గురువుగారు చెప్పారు. అప్పటి నుంచి మా గురుగారు మా గుళ్ళో అండి శాకాంబరి అలంకరణ జరగడం స్టార్ట్ అయిందండి. ఆషాఢ మాసంలో శాకం ఆ శాకాంబరి అలంకరణకి మా గురుగారు అమ్మవారిని ఒక పాట రాశారండి. ఆ కూరగాయలతో అలంకరించినప్పుడు పాడడానికి కూరగాయలు ఊహించుకొని వేప కొమ్మల మీద, టమాటాల మీద, వంకాయల మీద అలా కూరగాయల మీద ఊహించుకొని ఒక పాట రాశారండి. చాలా అద్భుతమైన పాట రాశారండి. అసలు పూజ విషయంలో అండి ఏ పూజ చేసినా ఏం చేసినా అక్కడ పర్ఫెక్ట్గా ఉందా, పర్ఫెక్ట్గా జరిగిందా, కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసేవారండి. ఎంత ఫ్రీగా ఎంత బాగా ఉండేవారు అన్న మనిషి అయినా పూజ విషయం వచ్చేటప్పటికి అక్కడ కానీ తేడా జరిగితే మాత్రం చాలా కోపం వచ్చేసింది. అంత ఇదిగా చూసుకునేవారండి. అంటే ఆమె పద్ధతి ఏంటంటే జరిగిన పూజలో మనకి తెలిసినంత వరకు, మనం చేసినంత వరకు మనం ఎటువంటి లోటు లేకుండా జరగగలగాలి. ఆ తర్వాత అమ్మదయ స్వామిదయ అని భావం ఉండేదండి మా గురుగారికి. అందువల్ల కొంచెం స్ట్రిక్ట్గా ఉండేవారు. మిగిలినప్పుడు జో మామూలు జోకులు వేసుకోవడం అవి, కానీ పూజ వచ్చేటప్పటికి మాత్రం చాలా కరెక్ట్గా ఉండేవారండి. అలా చేసేవారండి. నేను అడిగేదాన్ని మధ్య మధ్యలో అడిగినప్పుడు, నిజమమ్మా అసలు ఏ మనం ఏ అమ్మైనా స్వామినైనా మనం ఒక రాయి తీసుకొని ఆ రాయికి పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మ పలానమ్మ నువ్వు పిలు, ఆ అమ్మ వచ్చి కూర్చుంటుంది. కానీ నీ నువ్వు పిలిచిన మనసు చాలా ముఖ్యమమ్మా. నీ మనసు ముందు పరిపూర్ణం చేసుకొని అందమైన పుష్పంలా తయారు చేసుకొని అలా పిలగలిగిన రోజున ఖచ్చితంగా స్వామి అయినా అమ్మాయినా ఎదురుగా మన ఎదురుగా ఉంటారమ్మా, ఎప్పుడు ఎదుటే ఉంటారమ్మా అని మా గురువుగారు చెప్పేవారండి. అని చాలా ఉదాహరణలు చెప్పేవారు. నాకు చాలా అనుభవపూర్వక మాటలు చెప్పేవారండి మా గురువుగారు మాత్రం.
మరిన్ని వీడియోస్లో మేము చేసిన పారాయణాలు అవన్నీ వీడియోస్ పెట్టడం జరుగుతుందండి. ఈ అమ్మ మీద ఎంత బాగా రాశారు పాట అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుందండి. అంతవరకు ఎప్పుడూ మా ఆత్మ ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ చూస్తూ మమ్మల్ని ఆదరిస్తారని మీ అందరినీ మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.